మోటార్ పెట్టే ఉంది అది.
జగదీష్, జగదీష్,
ఉన్నటువంటి అధికారులకు ఇవ్వచ్చు. వాటన్నింటినీ ఇక్కడ క్రోడీకరించుకొని మీ అభిప్రాయానికి తగ్గట్టుగానే ప్రభుత్వం ముందు కొనసాగుతుంది అని చెప్పి ఈ పథకాల పట్ల మీ అభిప్రాయం.
ఎవరు చేస్తున్న వ్యవసాయం ఎన్ని ఎకరాల పరిమితం అనేది లేదు. 20 ఎకరాలు కూడా చేయొచ్చు. ఏముందండి, 5 ఎకరాలు చేస్తే రైతుకి ఏమి మిగులుతుంది? ఒకవేళ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తాడు. 5 ఎకరాలు చేసిన మనిషి ప్రైవేట్ స్కూల్లో.
మరి రైతు భరోసాను మరి మనం మినహాయింపు చేస్తే స్వచ్ఛ పేద రైతులకు, కరెక్ట్గా వ్యవసాయం చేసే రైతులకు లబ్ధి చేకూరుతుంది సార్. మరి ఇంతే కాకుండా ఇంకా అవసరమైతే ఇట్లాంటి వాళ్ళకు కట్ చేసి వ్యవసాయం మీద ఆధారపడినటువంటి వారికి ఈ రైతు భరోసాను ఇంకా పెంచి ఇచ్చినా కూడా చాలా మంచిగా ఉంటుంది సార్. మరి అదేవిధంగా రుణమాఫీ విషయం కూడా కౌలు రైతులకు కూడా, కౌలు చేసుకుని వ్యవసాయాన్ని జీవనాధారంగా చేసుకున్నటువంటి వారు కూడా కౌలు రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు, రెవెన్యూ వాళ్ళతో వాళ్ళను క్షేత్ర పరిశీలన చేసి వారికి కౌలు రైతులకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్.